నిలనిస్తామన్నా ఈ బస్తీలతో నీ బంధమన్నా పేదోళ్ళ కంటి రూపమన్నా పీద జన గుడిసెల్లో దీపమన్నా నీ అడుగంట వేల జన సైన్యము నీ మాటింటే మాకెంతో ధైర్యము కాంగ్రెస్ చెండవై కదిలినవు మా కష్టాలు తీర్చంగా నడిచినవు నీ వెంటము శ్రీ శ్రీశైలమన్నా కన్న కలబో నవీన సియిన ఇంత వెలుగైనబో నవీ యాదవన్న శ్రీ శ్రీశైలమన్నా కన్న కలబో నవీన సియిన ఇంత వెలుగైన తలిచిన నిమిషమే ఎంతో సాయమై నిలిచినవు మా కడపల్లో చూస్తున్న తోరణమే నీకు పలుకుతుంది స్వాగతమే వెనక నేల చూపులనే తల ఎత్తి తరిమేవు బాధలనే మా కుండ కుండల్లో నిలిచినవే మా అండ తండై తోడు నిలబడ్డవే రేవంతన్న ఆశయాల జెండై వస్తున్నవన్నా కాంగ్రెస్ జెండా నువ్వు గుండె కద్ది కదిలినవన్నా రేవంతన్న ఆశయాల జెండై వస్తున్నవన్నా కాంగ్రెస్ మ్రి కాి తలిచిన నిమిషమే ఎంతో సాయమై పని తలిచిన నిమిషమే ఎంతో సాయమై నిలిచినవు జూబ్లీ హిల్స్ గడ్డ కదిలేను నీకు వీర తిలకనే దిద్దాను సేవైన వో మానా విననా పొద్తు పడుపైనా నేదను వో నావిన్ యాదవనా ఎల్లలు దాటిన సేవైన వో మానా ఖచ్చితంగా ను చేసి చూపిస్తావు తప్పచ్చగా మాటను ఇస్తావో ఖచ్చితంగాను చేసి చూపిస్తావు ను లంగని గుండెవు పెద్ద దిక్కయి ముందు నిలబడతావు అక్రమ కేసులు ఎన్ని ఎత్తి అదరని బెదరని గుండెనిది నిర్బంధమే నిన్ను బంధించిన బతువై మా తోడు ఉన్నవయ్యా యువతకు బలమై నిలపడవో నమ్మినలకు తోడు ను ఉంటావో శిైలమన్న కన్న కలవో నన్నా సిన్న పోయినా ఇత్త వెలుగైనావో నవిన్ యాద వన్నా శెలవన్నా కన్న కలవో నావే నన్న సిన్న పోయినా ఇత్త వెలుగైనావో నవిన్ ఈ బస్తీలతో నీ బంద మన్నా కంటి

మనతో పాటు కార్పొరేట్ ప్రేమ్ మనతో పాటు వారిని అడిగి తెలుస్తుంది అసలు ఏ విధంగా ఉంది ప్రచారం ఎలా సాగుతుంది అన్నతో పాటు ప్రచారం చేస్తారు ముఖ్యంగా అపార్ట్మెంట్ పైన మీరు దృష్టి పెట్టడం జరిగింది మైనార్టీ ఓకే అన్న మా టీవీ అందరి అందరికీ మా అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఏదైతే ఇప్పుడు ఉప ఎన్నికల్లాగా లాగా లేదు ఇది ఇప్పుడు అన్న మాట్లాడుతున్నారు వేడియో మీడియాతో చూసారు అది ఉప ఎన్నికల ప్రత్యేక ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికలు నడుస్తున్నట్టు ఆ విధంగా మాట్లాడరు అందరు మీరు చూశారు ఏదైతే ప్రజలు ఏమంటున్నారంటే ప్రజలే కాదు వచ్చిన నాయకులు కానీ మీ మీడియా మిత్రులే అంటారు రేపు అన్న ఖచ్చితంగా గెలుస్తుండే పెద్ద మెజార్టీతో గెలుస్తుండని మీడియా మిత్రులే చెప్తారు కాబట్టి పెద్ద మెజారిటీతో గెలుస్తారు మీరు కూడా అందరు సహకరించాలా నెక్స్ట్ గెలిచినాక ఎక్కడ ఏం అభివృద్ధి అనేది ఏ ప్రభుత్వం చేయనంత మన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తారని మేమందరం అనుకుంటున్నాము మీరు కూడా అందరు సహకరించాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రచారం ఎట్లా కొనసాగుతుంది ప్రజల నుండి ఎట్లాంటి స్పందన ఉంది మీరు ఏమంటున్నారు చాలా బ్రహ్మాండంగా స్పందన ఉంది ఎక్కడ వెళ్ళినా కానీ ఇక్కడ ఎర్రగడ్డ కానివ్వండి ఇక్కడ శ్రీనగర్ కానివ్వండి ఎక్కడెళ్ళినా కానీ నగర్ కానివ్వండి చాలా బాగుంది యాభై వేల మెజారిటీతో డెఫినెట్గా గెలుస్తున్నాం మేము ఇక్కడ మన మైనంపల్లి గారు అయితే టోటల్గా ఎక్కడెక్కడ కవర్ చేయాలి అవన్నీ కవర్ చేస్తున్నారు డెఫినెట్గా ఫిఫ్టీ థౌసండ్ నోట్స్ తోటి మా కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుంది ఇక్కడ ప్రచారం మైనంపల్లి ప్రచారం చేసిన తర్వాత మైనారిటీ ఓట్లు ఏకపక్షంగా కాంగ్రెస్ పడతాయంటారా హండ్రెడ్ పర్సెంట్ పడుతున్నాయండి మైనారిటీ ఇప్పుడే కాదు హనుమంతన్న ఎప్పుడు కూడా మైనారిటీ ఎంబడి ఇప్పటి నుండి కాదు ఇప్పటి నుంచేనా ఎమ్మెల్యే కాకముందు వాళ్ళు ఎంబడి డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ మైనారిటీ ఓట్స్ అన్ని మనకి పడుతున్నాయి మీరు చెప్పండి ఎట్లా ఉండబోతుంది మైనారిటీ ఓట్స్ ఎట్లా ఉండబోతున్నాయి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా మీకు సహకరిస్తున్నా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మైనారిటీ టోటల్ ఓట్స్ కాంగ్రెస్కి వస్తుంది ఎందుకంటే కాంగ్రెస్ ఈచ్ అండ్ ఎవ్రీ టైమ్ మైనారిటీకి సపోర్ట్ చేసినారు మేము మైనారిటీకి ఓటు ఇస్తాం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ వేరే మాటనే లేదు మైనారిటీలకు మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది ఎన్నికల సందర్భంగా ఇస్తారు కాంగ్రెస్ పార్టీ అందరినీ తీసుకొని వెళ్తుంది అందరినీ ఇస్తారు అందుకే కదా మేము కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాం జై మైనారిటీ థ్యాంక్ యూ మొత్తంగా మైనారిటీలకు కానీ అందరికీ కూడా సాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది యాభై వేల మెజార్టీ కూడా సాధిస్తుందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు కెమెరామెన్ రాజేష్తో మహేందర్ మా తెలంగాణ హైదరాబాద్ ఉప ఎన్నికలు రసవత్తరంగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది ఇప్పటికే అధికార పార్టీ తన అభ్యర్థి కోసం విధాలుగా ప్రచారం చేస్తూ విజయం కోసం వాళ్ళు కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఇప్పటికే ఇటు మల్కాజ్గిరి కాంగ్రెస్ నాయకులందరూ కూడా రెండు డివిజన్ల పైన ఫోకస్ చేయడం జరిగింది ముఖ్యంగా మైనారిటీ ఓట్లు ఆ తర్వాత అపార్ట్మెంట్ ఓట్లు వాటిపైన వాటిపైన దృష్టి పెట్టి ప్రచారం కొనసాగిస్తున్నారు ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు కాంగ్రెస్ నాయకుడు శ్రీనివాస్ మనతో పాటు వారిని అడిగి తెలుసుకుందాం ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులు కాంగ్రెస్కు ఏ విధంగా అనుకూలంగా ఉన్నాయంటారా మీరు ప్రచారం కొనసాగిస్తున్నారు ప్రచారం ఏ విధంగా ఉంది ప్రజల నుండి ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి వారు ఏమడుగుతున్నారు మీరు ఎటువంటి హామీలు ఇస్తున్నారు ఈరోజు మేము యాక్చువల్లీ జూబ్లీల్స్ బై ఎలక్షన్ సందర్భంగా దాదాపు మల్కాజిరి ఇన్ఛార్జ్ అయిన మైనంపల్లి తెల రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతనగర్ గారి ఆధ్వర్యంలో మల్కాజిరి కార్యకర్తలు అందరం కూడా మరి జూబ్లీస్లో ఉన్న ఏడు డివిజన్ల అన్ని డివిజన్లలో హనుమంతన ప్రచార కార్యక్రమం జరగబోతుంది పది పది రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం సో పబ్లిక్ ప్రజలు కూడా అందరూ కూడా ఎక్కడ పోయినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది మరి బై ఎలక్షన్ సందర్భంగా సానుభూతి సెంటిమెంట్ ఉంటుంది ఉంటుంది కానీ మరి గతంలో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకున్న వాళ్ళ త్యాగాల మీద ఏర్పడిన ఈ రాష్ట్రాన్ని దొంగల పాలు చేసినారు ఈ కేసీఆర్ కుటుంబం టీఆర్ టీఆర్ఎస్ వాళ్ళు ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసినారు అప్పుల పాలు చేసి ఎక్కడ ఏ పథకం కూడా అట్టడుగున బడుగు బలిగిన వర్గాలకు ఎవరికూ ఏమీ చేయలేదు గత పది ఏళ్ళ నెల మరి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్క అట్టడుగు ప్రజలందరూ కూడా మరి బలుగు బలిగిన వర్గాలకైనా సరే ఏ మతమైనా సరే ఏ కులపులైనా సరే అందరికి కూడా మరి పథకాలు అందుతున్నాయి రేషన్ కార్డు రేషన్ కార్డులు ఇస్తున్నారు సన్నబియ నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు అని చెప్పేసి గత పదేళ్లలో అభివృద్ధి జరగలేదని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు మేమేమే అభివృద్ధి చేసామో ప్రజలు చెప్తారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు ఒకవైపు ఈ అభివృద్ధి లేదంటే మహిళ ఒకవైపు బీసీ నినాదం ఇవన్నీ వాదనలు వినిపిస్తున్నాయి ప్రజలు దేనికి ఓటేస్తా ఉంటారు అంటే మహిళకు ఓటేస్తా ఉంటారా బీసీ వాదనకి ఈరోజు బీసీ వాదనకే ఓటేస్తున్నారు ఎందుకంటే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను మరి గతంలో ఎక్కడ జరగలేదు మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏసీ వర్గీకరణ జరిగింది బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అమలు అవుతుంది మరి ఎక్కడ కూడా మైలా అనేది సెంటిమెంట్ ఉంటుందండి ఎవరికైనా చనిపోయినారు మేము కూడా సానుభూతి ఇస్తాం కానీ ఈ ఏడు ఎనిమిది డివిజన్లలో మేము చూసినాం కాబట్టి ఎక్కడ అభివృద్ధి జరగలేదు ఎక్కడ రోడ్ల సమస్యలు అట్లనే ఉన్నాయి లైట్ల సమస్యలు అట్లనే ఉన్నాయి మరి ఎక్కడ చూసినా చాలా సమస్యలు ఉన్నాయి అభివృద్ధి ఎక్కడ జూబ్లీట్స్లో జరగలేదు మరి జూబ్లీట్స్లో మరి ఇప్పుడు నవీన్ యాదవ్ గారు మరి ఆయన గతంలో కూడా ముప్పై ఏళ్ళ నుంచి సర్వీస్ మోటార్లో ఉన్నాడు ఆయన ఎలక్షన్స్లో నిలబడ్డా నిలబడకపోయినా సరే ఆయన ఉచిత విద్యార్థులకు విద్య అందిస్తున్నాడు ఎవరికి హాస్పిటల్ ప్రాబ్లం అయినా ఆయన డోర్స్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఓపెనే ఉంటాయి వాళ్ళు సర్వీస్ మోటార్ వాళ్ళ నాన్నగారైనా సరే అయినా సరే శ్రీశైలం చిన్న శ్రీశైలం యాదవరి కుటుంబం మరి ఎప్పుడు ఎల్లెప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు యావత్ తెలంగాణలో అయినా సరే హైదరాబాద్లో కూడా వాళ్ళు పేరు పొందిన ఉన్నారు యాదవ్ బీసీ కుటుంబం నుంచి ఉన్నారు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ డోర్స్ ఎప్పుడు ఉండి వాళ్ళు సర్వీస్ మోటర్లో గతం కూడా చేస్తూ ఉన్నారు ఇప్పుడు ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయనకు టికెట్ లోకల్గా అందరిని సర్వే చేసి ఈయనైతేనే టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి లోకల్లో ఎన్నో పనులు చేశాడు కాబట్టి ఈయనకే టికెట్ వస్తుందని చెప్తే లోకల్ సమస్యలు ఈయనకు బాగా తెలుసు అని చెప్పేసి ఆయనకు టికెట్ ఇచ్చినారు మరి ఆయన కూడా ప్రతి డివిజన్లో ప్రతి గల్లీ గల్లీ కూడా తెలుసు ఆయన పేరు అన్ని సమస్యలు ఆయనకు తెలుస్తున్నాయి రేపు హండ్రెడ్ పర్సెంట్ భారీ మెజార్టీతో మేము గెలుస్తున్నాం ముఖ్యంగా ఇక్కడ మైనారిటీ ఓట్ల పైన ప్రత్యేకమైన దృష్టి సాధించడం జరిగింది మైనారిటీ ఓట్లే గెలుపు ఓటములను డిసైడ్ చేస్తే అంటున్నారు కాంగ్రెస్ పార్టీగా లేదంటే మీరు ఒక కాంగ్రెస్ వాదిగా ఏమంటారు మైనార్టీ ఓట్లు జుబ్లీ జుబ్లీహిల్స్ ఎన్నికల్లో జుబ్లీహిల్స్ నియోజకవర్గంలో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మేజర్ ఉంది అది హండ్రెడ్ పర్సెంటు కాంగ్రెస్ వైపే చూస్తుంది మైనార్టీస్ కూడా మైనార్టీస్కి కూడా వాళ్ళకి రిజర్వేషన్ మనకు హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీస్లో మరి ఎంఐఎం కూడా ఎంఐఎం కూడా మాకే సపోర్ట్ చేస్తుంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాదాపు రిజర్వేషన్ మైనార్టీ మీద ఎప్పుడు ఓట్ల గురించే మైనార్టీస్ మీద దొంగ ప్రేమ చూపిస్తుంది గతంలో కూడా అదే దొంగ ప్రేమ చూపిస్తుంది అప్పుడు వాళ్ళకు రిజర్వేషన్ చేయలేదు ఇప్పుడు కూడా వాళ్ళకు మైనార్టీస్ మీద కూడా దొంగ ప్రేమ చూపెట్టి వాళ్ళకి ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళ పర్సెంటేజ్ మైనార్టీ పర్సెంటేజ్ మేము హండ్రెడ్ కాంగ్రెస్ పార్టీకి వైపే చూస్తుంది మైనార్టీలు అన్నీ ఏంటంటే ఓట్లు స్ప్లిట్ చేయడానికి మైనార్టీ స్ప్లిట్ చేస్తే ఏమవుతుంది అని అంటే డివైడ్ అవుతాయి కదా ఓట్లు అని చెప్పేసి వాళ్ళు ఒక దొంగ రాజకీయాలు చేస్తున్నారు దొంగ ప్రచారాలు చేస్తున్నారు అనమాట మైనార్టీ ఓట్ల కోసమే హజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు అని చెప్పేసి ఆరోపణలు గతంలో కూడా సార్ ఏం లేదు మైనార్టీ ఇప్పుడు మంత్రి పదవి కూడా అజారుద్దీన్కి అది ఉండే హండ్రెడ్ పర్సెంట్ మైనార్టీకి ఎట్లనియాలి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మైనార్టీకి ఇస్తారు ఓ రోజు ముందో వెనక కానీ హండ్రెడ్ పర్సెంట్ అజారుద్దీన్కో మరోవరకో మరొకరికో ఇస్తుండే ఈరోజు ముందు వచ్చింది ముందు వచ్చింది మంత్రి కావాలనే వచ్చింది దానిలో ఏం తప్పేముంది అజారుద్దీన్ దే దేశం గురించి ఆయన క్రికెట్ ఆడాడు క్యాప్టెన్ ఆడాడు మంత్రి ఇవ్వడం తప్ప మంత్రికి ఆయనకి ఇవ్వడం తప్ప ఈ ఎందుకు ఇవన్నీ దుష్ప్రచారం చేస్తున్నారు మైనార్టీకి ఇవ్వడం వల్ల ఏమవుతుంది ఇప్పుడు మైనార్టీలు అందరు సెక్యులర్ సెక్యులరిజం మన భారతదేశం అనేది సెక్యులరిజం మైనార్టీలు ఉంటారు బీసీలు ఉంటారు హిందువులు ఉంటారు సిక్కులు ఉంటారు ఈ దేశంలో మారవడోళ్ళు మన హైదరాబాద్లో మారవడోళ్ళు ఎంతమంది బతుకుతలేరు జూబ్లీస్ లో ఎంతమంది మారాడు బతుకుతలేరు అందరు కాంగ్రెస్ పార్టీ అంటేనే సెక్యులరిజం పార్టీ జూబ్లీస్ అంటే సినిమా పరిశ్రమకు సంబంధించి పెద్ద పరిశ్రమ దాంట్లో కూడా ఓట్లు చాలా ఉంటాయి ఆ ఓట్లను కూడా కాంగ్రెస్ వైపే మళ్ళించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు ఇప్పటికే సీఎం సైతం వాళ్ళకి హామీలు ఇవ్వడం జరిగింది ఈ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది ఇన్ని రోజులు సినీ ఆటోగ్రఫీ మంత్రిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు గతంలో పిఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళకి ఎక్కడ ఏనాడు పట్టించుకోలేదు ఓన్లీ దావత్లకు ఎక్కడన్నా సినిమా ఇండియా వాళ్ళ పెళ్లిలకు దావత్లకు కనబడడం తప్ప వాళ్ళని ఎప్పుడు పట్టించుకోలేదు మొన్న మా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాళ్ళతో మీటింగ్ పెట్టి వాళ్ళకు ఒక హాస్పిటలైజ్డ్ వాళ్ళ స్పెషల్ ఫండ్ దాదాపు ఎన్నో కోట్లు వాళ్ళకి నిధులు కేటాయించి వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ లాగా వాళ్ళకు ఒక పిఎఫ్ లాగా వాళ్ళకు ఒక హాస్పిటల్స్ అనేది వంద పడకల హాస్పిటల్ చాలా భారీ పెద్ద హాస్పిటల్ జూబ్లీస్ నియోజకవర్గంలో వాళ్ళ గురించి కేటాయిస్తా అని చెప్పేసి మరి అదే విధంగా వాళ్ళకి ఎప్పుడు అండదండగా నిలబడతా అని చెప్పేసి హామీ ఇచ్చి మనం కొన్ని నిధులు కూడా మీరు కేటాయించారు మీకు కూడా తెలుసు సినీ పరిశ్రమలకు అందరికీ కూడా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మద్దతు ఇస్తుంది ఇప్పుడు కూడా మద్దతు ఇస్తుంది అప్పుడు కూడా మరి కేసీఆర్ గారు తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు వాళ్ళని ఎన్ని మాటలు అన్నారని మీకు కూడా తెలుసు మీరు వెళ్ళిపోవాలి వాళ్ళి చేయాలి అని చెప్పేసి ఇవాళ ఇప్పుడు ఇవాళ ఎట్లా ఉన్నారు వాళ్ళు ఇవాళ ఎంత సంతోషంగా ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తుంది వాళ్ళ మద్దతు కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ మాకు దొరుకుతుంది రేపు జూబ్లీట్స్లో నవీన్ యాదవ్ గారు అందరి సపోర్టు మైనార్టీలు బడుగు బలిహీన వర్గాల దరిత గిరిజ మైనార్టీలు అందరు కూడా కాంగ్రెస్ పార్టీ చూపిస్తుంది రేపు హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీస్లో నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు అన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు వాళ్ళు ఏంటంటే ఇవాళ మొత్తం మై ఓట్స్ అన్ని మైనార్టీ ఓట్లు అన్ని కులాల ఓట్లు మా దగ్గరనే ఉన్నాయి మేమే గెలవబోతున్నామని చెప్పి దుష్ప్రచారాలు చేస్తున్నారు లాస్ట్ రెండు మూడు రోజుల్లో ఇంకా ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ వైపే చూస్తున్నారు ప్రజలు కాంగ్రెస్ వైపునే నమ్ముతున్నారు రేపు రాబోయే రోజుల్లో పద్నాలుగు పదకొండవ తారీఖున మంచి ఓటింగ్ పర్సెంటేజ్ కూడా జూబ్లీస్లో అవుతుంది మేము అన్ని డివిజన్లు అన్ని గల్లీలలో తిరుగుతున్నాం ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన ఉంది నవీన్ యాదవ్ చదువుకున్నాడు లోకల్ కూడా విద్యావంతుడు అందరికీ నోట్లో ఉన్న నవీ ఎక్కడ చూసినా కూడా నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ అంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ భారీ మెజారిటీతో రేపు పద్నాలుగో తారీఖు మేము గెలవబోతున్నాం యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇదే ఈ గెలుపుతోని మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా మొత్తం ఎక్కడ చూసినా సర్పంచ్ల గెలుస్తాము మళ్ళీ జిహెచ్ఎంసీలకు గెలుస్తాం ఇంకా పది పదిహేను సంవత్సరాలు కూడా రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అందరం పనిచేస్తున్నాం కాంగ్రెస్ పార్టీకి ఎటు దోఖాలు అది అయిపోయింది కారు షెడ్కి వెళ్ళిపోయింది కారు డొక్క పోయింది అది లక్షల కోట్లు దోచుకున్నారు వందల కోట్లు దోచుకున్నారు ఎవరికి ఏ పథకాలు ఇవ్వలేదు ఎవరికి ఏమీ చేయలేదు ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు ఎంత మంది ఎంతమంది ఉసురు తగిలి ఇలా అక్కడ వాళ్ళు పోయినారు నాయన ఎందుకు వస్తలేడు ప్రచారానికి వాళ్ళ నాయన ఎందుకు వస్తలేడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది నవీన్ యాదవ్ మెజారిటీ వస్తుందంటారు హండ్రెడ్ పర్సెంట్ భారీ మెజారిటీతో గెలుస్తుంది మాకు ఇప్పటికే మెజారిటీ సైన్స్ కనబడుతున్నాయి నలభై నుంచి యాభై వేలు అంటున్నారు దేవుడు దైవాల ఓటింగ్ పర్సెంట్ పెరిగింది అనుకోండి హండ్రెడ్ పర్సెంట్ ఇంక అరవై వేలు రావచ్చు డెబ్బై వేలు రావచ్చు కానీ హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీస్లో భారీ మెజారిటీతో గెలవబోతున్నాం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి జూబ్లీస్ నవీన్ యాదవ్ గారికి ఒక గొప్ప బహుమతి మా రాష్ట్రానికి ఇవ్వబోతున్నాడని చెప్తా ఉన్నాయి థ్యాంక్ యూ అండి మొత్తంగా ఆ జూబ్లీల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గెలుపు ఖాయమైపోయింది ఇక మెజారిటీయే మిగిలింది ఆ మెజారిటీ కూడా యాభై నుండి అరవై వేల వరకు వచ్చే అవకాశం ఉంది ఎందుకంటే ప్రజల నుండి మంచి స్పందన ఉంది నోట్లో నాలుకలాగా నవీన్ యాదవ్ ఉంటారు అందరికీ అందుబాటులో ఉంటారు అందరి సమస్యలు పరిష్కారం చేశారంటారు ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంతేకాకుండా జూబ్లీల్స్ కనుక గెలిస్తే జూబ్లీల్స్ రూపురేఖల్లో అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో ఆ రూపురేఖలు చూస్తే ప్రజలందరికీ తెలియనుంది అంటున్నారు కెమెరామెన్ రాజేష్ మహేందర్ మా తెలంగాణ హైదరాబాద్